జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు, జనం బాటనే పట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు.
అందరికీ నమస్కారము. నేను కాణిపాక సర్పంచ్ కాణిపాక కాంతిసారి మాట్లాడుతున్నాను. గత ఐదు సంవత్సరాలలో మన ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి, మనం ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అనేక ప- పథకాలు అమలవుతూ మేనిఫెస్టోలో చెప్పిన నవరత్నాలతో పాటు మరి అన్ని పథకాలు, ఎన్నో పథకాలు అమలుపరిచి తొంభై తొమ్మిది పర్సెంట్ మేనిఫెస్టోలో అన్ని పథకాలు అమలుపరిచిన మొదటి ప్రపంచంలోనే అనుకోవచ్చు మనం, భారతదేశంలో అయినా సరే ప్రపంచంలో అయినా సరే నైంటీ నైన్ పర్సెంట్ అమలుపరిచిన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా రికార్డు నిలిచినారాయన. అదే కాకుండా ముప్పై రెండు లక్షల హౌసులు ఇళ్ళ పట్టాలు ఇచ్చి కుల మత భేద పార్టీలకు అతీతంగా మొదటి సీఎం ఎవరికి అతీతంగా ఇచ్చి అందరికీ సమన్వయం చేసినారు. అదేవిధంగా నాడు నేడు అనే ప్రోగ్రాంలో హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ పేదవానికి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఆరోగ్యం అన్ని ఇచ్చి భవిష్యత్తులో వాళ్ళు చదువుకొని వాళ్ళ ఫ్యామిలీ ఇట్లా అన్ని ఫ్యామిలీలు అభివృద్ధి అయితే ఒక గ్రామం అభివృద్ధి చెంది అంటే భారతదేశం మన ఇండియా రాష్ట్ర ప్రభుత్వం అంతా అభివృద్ధి చెందాలని ఆంధ్రప్రదేశ్ అతని కోరిక. ఇంకా చెప్పని పథకాలు కూడా చేసి ఆసరా ఏమి, అమ్మఒడి ఏమి, చేయూత ఏమి చెప్తే మనకు కూడా మనకే తెలియదు. అన్ని పథకాలు అమలుపరిచిన మొదటి ముఖ్యమంత్రి. మళ్ళా నాకు మంచి జరిగితేనే మీ ఇంటికి ప్రతి ఇంటికి మంచి జరిగితేనే మీరు ఓటేయండి అని చెప్పిన మొట్టమొదటి బీసీలకు ఎక్కడైనా సరే బీసీలో ముఖ్యంగా యాదవ కమ్యూనిటీకి కానీ మళ్ళీ దాని ప్రాధాన్యత గుర్తించి వాళ్ళకి ఎన్ని సీట్లు ఇట్లా అందరికీ న్యా- సమన్యాయం చేసిన మన మొదటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు. అటువంటి ము- అదేవిధంగా కాణిపాక గ్రామంలో కూడా నేను అదేవిధంగా ఆయన ఇన్స్పిరేషన్తో పార్టీలకు అతీతంగానేమి ఈ విధంగా అందరికి పట్టాలు ఇచ్చినప్పుడు కూడా ఈవెన్ తెలుగుదేశం అంటే కూడా నేను మనోళ్ళు ఎందుకు ఇస్తారు అని చెప్తే కూడా లేదు, అటువంటిది వీలు కాదు, మనం సమన్వయం చేయాలని లాటరీ పద్ధతిలో ఎక్కడా లేదు. లాటరీ పద్ధతిలో ఐరాల మండలంకి ఎక్కువమైన పట్టాలు రెండు వందల డెబ్బై నాలుగు పట్టాలు ఇచ్చినాం. దాంట్లో ఇప్పుడు ఒక కాణిపాకం పట్టాలు కావాలని అందరూ కోరుకుంటారు, కాణిపాకం నివసించాలనేసి శ్రీ వరసిద్ధి వినాయక ఆశీర్వాదం ఉండాలని చాలామంది కోరుకుంటారు. అటువంటి చోట రెండు వందల డెబ్బై నాలుగు పట్టాలు ఇచ్చి అందరికి సమన్వయం చెప్పి చెప్పనండి. ఎవరైనా కాణిపాక గ్రామంలో టీడీపీ వాళ్ళు అంటారు కదా, ఎన్ని పట్టాలు తీసుకున్నారు వాళ్ళకి నేను చూ నిరూపిస్తాను ఎంత లాటరీలు వేసినారు. దానివల్ల నేను కూడా న్యాయం చేయలేకపోయాను మా లీడర్లకు కొంతమందికి, వాళ్ళు చాలామంది నిరుత్సాహం. అది కూడా నేను ఏం చెప్పలే, ఫ్యూచర్లో మనం చేస్తాం, వాళ్ళకంత న్యాయం చేస్తాం.
అని వేరే జాగాలో దూరంగా పట్టాలు వస్తే వాళ్ళకి షిఫ్ట్ చేయటం కానీ ఇవన్నీ చెప్పుకున్నాను అష్యూరెన్స్. సో అదే ఇన్స్పిరేషన్తో నేను అదే విధంగా కులమత మా గ్రానిపా గ్రామం బీసీ సామాజిక వర్గము, ఎస్సీ సంబంధించిన మేము అగ్రకులాలు కొంతమంది ఉంటే కూడా మన మా నాయన కాలం నుంచి వాళ్ళే ఒక లీడర్గా ఎన్నుకొని వాళ్ళ ఆధ్వర్యంలోనే నాయన కూడా ఒక లీడర్ అయినారు మా బీసీ నాయన. అదేవిధంగా మా బీసీలంతా వాళ్ళు సమన్వయం చేస్తూ నాకు ఇక్కడ బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ ఉండని అవసరం లేదు, కానీ నా స్వార్థం ఏం లేదు దీనికి. నేను ఎంతో లాస్ అవుతున్నాను యాక్చువల్గా.
మనకు అన్నీ అందిస్తున్నాడు.
పూతలపట్టు నియోజకవర్గంలో మన ప్రియతమ నేత మన ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు మనకు ప్రతి ఒక్క జాతి మతము అని చూడకుండా అందరికీ సమానంగా అందించారు. ఈరోజు ఎలక్షన్ వచ్చింది. ఈ ఎలక్షన్లో కూడా మన సునీల్ కుమార్ గారిని అభ్యర్థిగా మన జగన్మోహన్ రెడ్డి గారు దించారు. ఈరోజు ఏ ఎక్కడికి పో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అందిస్తున్న ఫలితమే జ సునీల్ కుమార్ని ఇంచుమించు ఒక యాభై వేల ఓట్లతో గెలిపిస్తారని మా నమ్మకం. అదే మాదిరినే కాణిపాకంలో కూడా శాంతిసాగర్ రెడ్డి సర్పంచ్ గారు ఆయన ఆధ్వర్యంలో కూడా ఇంతమంది ఇంత భారీగా ర్యాలీ చేసేదానికి వస్తున్నారంటే ఆయన బెంగళూరు నుంచి వచ్చి ఈడ ప్రజలకు కూడా చొరవ తీసుకొని ఇంత చేస్తున్నాడు కాబట్టి ఈ జనాలు కూడా వస్తున్నారు. వారికి కూడా పార్టీ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.